హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కీసర్ నుంచి మన విజయవాడ వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాం. టోల్ ప్లాజా దాటిన తర్వాత మనకి 2.5 ఎకరాల పొలం అయితే హైవే మీద అయితే రావడం అయితే జరిగింది సేల్కి. ప్రజెంట్ అయితే మనం హైవే మీద ఉన్న పొలం అయితే చూస్తున్నాం. చాలామంది హైవే మీద మన హైదరాబాద్ టు విజయవాడ వెళ్ళే రోడ్డు మీద హైవే మీద ప్రాపర్టీ కావాలని కోరుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. సో అక్కడ లొకేషన్ ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇదైతే లొకేషన్ అండి, మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఇక్కడే మనకి నందిగామ రైల్వే స్టేషన్ కూడా రాబోతుంది అతి త్వరలో. సో ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా పెరగబోతుంది. ఈ ఏరియా కూడా బాగా డెవలప్మెంట్ అయితే అవుతుందండి. సో ఇప్పుడు మీకు కనబడుతున్న ఈ పొలం ఏదైతే ఉందో ఈ 2.5 ఎకరాల పొలం మనకి ఎకరం 3 కోట్లకి రావడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకి హైవే మీద ఆనుకొని, ఇదిగోండి హైదరాబాద్ టు విజయవాడ హైవే ఇది మీరు చూస్తున్నారు కదా. హైదరాబాద్ టు విజయవాడ హైవేని ఆనుకొని ఎవరైతే ఒక పొలం కోసం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఓ బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీకు చుట్టూ ఉన్న లొకేషన్ వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ మా టీమ్మేట్స్ అయితే విసిటింగ్ అయితే చేపిస్తారని వివరాలు కూడా అందజేస్తారు. Thank you and thank for watching SB associate Nazeer.